Hi friends, welcome to our channel. నేను మీ మేఘన. మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి మెంతి కూర పచ్చడి అండి. దానికోసం అయితే ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నాను. మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా పల్లీలు, కొద్దిగా నువ్వులనైతే వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాము. శుభ్రం చేసుకొని అయితే కడిగి పెట్టుకోవాలండి మెంతి కూరనైతే పక్కన వాటర్ పోయేటట్టుగా జల్లిలో. ఇంకా ఇదేంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది, మళ్ళీ హెల్దీ కూడా అండి. ఇలా సీజన్ ఉన్నప్పుడైతే మెంతాకు ఎక్కువ దొరుకుతుంది కదా, అలాంటి టైంలో ఈ విధంగా చేసుకోవచ్చండి. దానికోసం అయితే నేను చాలానే పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. మేము కొంచెం కారం ఎక్కువ తింటాము. ఇంకా మీరైతే రుచికి సరిపడా తీసుకోండి కారాన్ని అయితే పచ్చిమిర్చి. ఇంకా మామూలుగా వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను నేను, తాలింపులో వేసుకుంటాను, మళ్ళీ వీటితో పాటు కూడా వేసుకుంటున్నాను ఒక 4-5. ఫ్రై అవుతాయి కదా, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది బాలింతలకు కూడా బాగా ఉపయోగపడుతుందండి. మెంతాకు పాలు పడటానికి అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఆకలి పుడుతుందండి ఆకలి లేని వాళ్ళకైతే. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని వీటిని అయితే మిక్సీ జార్లోకి పెట్టుకుంటున్నాను. పక్కన చల్లారుతాయి కదా ఆలోపు. అంతవరకు అయితే అదే ఆయిల్లో మనం కడిగి పెట్టుకున్న మేతాకునైతే వేసేసుకొని చుక్క నీరు లేకుండానైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆకుకూరలను అయితే ఎంత ఎక్కువ తినడానికైతే అంత వీలుని మట్టుకు ట్రై చేయాలండి. ఎంత ఆకుకూరలు తింటే అంత మంచిదండి ఆరోగ్యానికి అయితే. నేనైతే ఇట్లా సీజన్ టైంలో దొరుకుతాయి కదా ఎలాంటి ఆకుకూరలైనా, వాటిని అయితే ఏదో రకంగా తినడానికైతే ట్రై చేస్తాను. మామూలుగా కర్రీసే చేసుకుంటాం కదా, మేతాకు మేతిపప్పు అట్లా అట్లా కాకుండా అప్పుడప్పుడు ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, మళ్ళీ నోటికి రుచి తగులుతుందండి డిఫరెంట్ టేస్ట్ లాగా. మళ్ళీ ఎప్పుడైనా ఇట్లా చేసుకుంటే 2-3 డేస్ కూడా నిల్వ ఉంటుందండి పచ్చడి. ఇది చపాతీకి, అన్నానికి, టిఫిన్స్లో కూడా తినచ్చండి. పిల్లలు తినని వాళ్ళు కూడా ఉంటారు కదా ఆకుకూర, అది వాళ్ళకి ఏర్పడకుండా ఈ విధంగా పచ్చడిలాగా చేసి పెడితే వాళ్ళకి ఆకుకూర కూడా తెలియదండి. ఈ ఆకు మగ్గేలోపు అయితే మనం ముందుగా తీసి పెట్టుకున్న పల్లీలు, మినపప్పు వేయించుకున్నాం కదా, దాన్ని అయితే ఒక మిక్సీ చేసుకున్నామండి కొద్దిగా బరకగా. దాంట్లోనే ఈ ఆకును కూడా పక్కన పెట్టుకున్నాం చల్లారడానికి. వాటి కోసం అయితే మనం టమాటోని తీసుకున్నాం, ఒక 2 టమాటో, ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండుని అయితే యాడ్ చేస్తున్నాం దీంట్లో. ఇంకా టమాటా వేసి సాల్ట్ వేసి అయితే మగ్గడానికి అయితే మూత పెట్టుకున్నాను. ఇంకా వీటిని కూడా వాటిలోనే కలిపేసి అయితే మిక్సీ పట్టుకుంటాము. ఇంకా ఒకేసారి అన్నీ పడితే కూడా బాగా నలగవండి పల్లీలు అవి ఇట్లా, అందుకనేసి ముందు ఒకసారి బరకగా పట్టుకొని అయితే పెట్టుకున్నాను పక్కన. ఇంకా అవి మగ్గుతున్నాయి కదా, చింతపండు వేసిన కదా కొంచెం అడగంటుతుందని నాకు పచ్చిది వేస్తారు చింతపండు, ఆ విధంగా నచ్చదండి. ఎందుకంటే స్టమక్ పెయిన్ వస్తుంది, కొంచెం అరగదు కదా, చింతపులుపు మంచిది కాదు. అందుకనేసి అయితే నేను కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాను. వేపుకున్న టమాటాను కూడా తీసేసుకున్న తర్వాత జీలకర్రను అయితే వేసుకొని ఈ విధంగా బరకగా అయితే మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ లోపే పప్పు దినుసులు చూపిస్తున్నాను కదా, అప్పుడైతే కరెంట్ పోయిందండి.
ఆ బాండీలో అయితే వేసుకున్న ఆయిల్ అయితే చిన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఎందుకంటే బాండీలో కొంచెం అడగంటినట్టుంది కదా, ఇంకా బాగుండదులే అనేసి ఇంకా వేరే గిన్నెలో అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. శనగపప్పు, కొద్దిగా మినపప్పు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకున్నాను. ఎండుమిర్చి వేసుకొని అయితే కొద్దిగా ఇంగువ వేసేసుకొని అయితే ఈ విధంగా తాలింపు పెట్టుకొని అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇంకా మీకు కూడా ఇంగువ అలవాటు ఉంటే తినచ్చండి, అలవాటు లేని వాళ్ళు ఉంటే ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. ఇంకా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళైతే వేసుకోండి. ఇంకా ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ తోటి అయితే ఇంకా వేరే వాళ్ళకు వెళ్తుందండి, తెలియని వాళ్ళకు కూడా. Thank you for watching అండి. ఖచ్చితంగా మీకు నచ్చింది అనుకుంటే ఈ పచ్చడి అయితే.